ఈ త్రీ వైటమిన్స్తో మైగ్రేన్ హెడేక్కి చెక్. హాయ్ అండి, నేను మీ doctor Yamini, consultant neurologist, Yamini Neuro Care, Pogathota, Nellore. యూజువల్గా మైగ్రేన్ తలనొప్పి ఉండే పేషెంట్స్ ఈ మూడు వైటమిన్స్ ఎక్కువగా తీసుకుంటే తలనొప్పి అటాక్స్ అనేవి చాలా వరకు తగ్గుతాయి. దీంట్లో మొదటిది వైటమిన్ డి. వైటమిన్ డి డెఫిషియన్సీకి మైగ్రేన్ తలనొప్పికి సంబంధం ఉంటుంది. వైటమిన్ డి డెఫిషియన్సీ ఉండే వాళ్ళలో ఎక్కువగా మైగ్రేన్ అండ్ టీటీహెచ్ హెడేక్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో మైగ్రేన్ హెడేక్స్ ఉండే వాళ్ళు వైటమిన్ డి డెఫిషియన్సీని కవర్ చేసుకుంటే చాలా వరకు ఫ్రీక్వెన్సీ ఆఫ్ అటాక్స్, అంటే నెలకి నాలుగైదు సార్లు వచ్చే అటాక్స్ ఒక రెండు మూడు సార్లు రావటం, సివియారిటీ ఆఫ్ అటాక్స్ అంటే అటాక్ అనేది తీవ్రంగా రాకుండా తక్కువగా తలనొప్పి రావటం, ఇలా రికవర్ అవుతూ వస్తుంది. So vitamin D rich diet అనేది మైగ్రేన్ హెడేక్స్ ఉండే వాళ్ళు ఎక్కువగా తీసుకోవాలి. అండ్ మార్నింగ్ ఎండకి, ఈవినింగ్ ఎండకి ఎక్స్పోజ్ అయినప్పుడు వైటమిన్ డి డెఫిషియన్సీ తగ్గి మైగ్రేన్ అటాక్స్ కూడా తగ్గుతాయి. దీంతో పాటు మెగ్నీషియం ఎక్కువగా ఉండే పంప్కిన్ సీడ్స్ తీసుకున్నా కూడా మైగ్రేన్ అటాక్స్ అనేవి చాలా వరకు తగ్గుతాయి. దీంతో పాటు రైబోఫ్లేవిన్ వైటమిన్ అంటారు. ఈ రైబోఫ్లేవిన్ రిచ్ డైట్ తీసుకున్నా కూడా మనకి మైగ్రేన్ అటాక్స్ అనేవి తగ్గుతాయి. So vitamin D, magnesium and riboflavin అనేది మైగ్రేనర్స్కి ఎక్కువగా వాళ్ళ అటాక్స్ని ప్రివెంట్ చేయడానికి హెల్ప్ చేస్తాయి. ఈ టిప్ని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.